Welcome to my channel. శక్తి వనరులు సైన్స్లో భాగంగా శక్తి వనరులు ముఖ్య ప్రశ్నల గురించి తెలుసుకుందాం. ప్రాథమిక శక్తి వనరు కానిది. మొదటి ప్రశ్న, ప్రాథమిక శక్తి వనరు కానిది అని అడిగినప్పుడు గ్యాస్ అని చెప్పేసి ఆన్సర్ ఇవ్వాల్సి ఉంటుంది, గ్యాస్. ఒకటి శిలాజ ఇంధనం కాదు, కానీ ఇది భూమి లోపలి పొరల్లో లభ్యమవుతుంది అన్న ప్రశ్నకు answer shale gas, shale gas అని చెప్పేసి ఆన్సరు రాయాల్సి ఉంటుంది. కార్బోనైజేషన్ ప్రక్రియలో మూడవ ప్రశ్న, కార్బోనైజేషన్ ప్రక్రియలో చనిపోయిన వృక్ష సంపద ఏ విధంగా మారుతుంది అని అడిగినప్పుడు ఆన్సర్గా బొగ్గు, ఆన్సర్ మనం బొగ్గును సూచించాల్సి ఉంటుంది. ఆ తర్వాత నాలుగవ ప్రశ్న, పారిశ్రామికంగా అత్యధిక ప్రాధాన్యత కలిగిన శిలాజ ఇంధనం ఏది అన్నప్పుడు పీటు బొగ్గు, లిగ్నైట్ బొగ్గు, సబ్బిట్యూమినస్ బొగ్గు, ఆంథ్రసైట్ బొగ్గు అని ఆప్షన్స్ ఇచ్చినప్పుడు ఆన్సర్ మనము పీటు బొగ్గు అని పెట్టాల్సి ఉంటుంది, పీటు బొగ్గు. ఆ తర్వాత ఐదవ ప్రశ్న, కందెనగా ఉపయోగించే కార్బన్ రూపం ఏది అని అడిగినప్పుడు కందెనగా ఉపయోగించే కార్బన్ రూపం ఏది అంటే ఆన్సరు గ్రాఫైట్, గ్రాఫైట్ అని చెప్పి ఆన్సర్ పెట్టాల్సి ఉంటుంది. ఆరవ ప్రశ్న, సహజ వాయువులో అధికంగా ఉండే అనుఘటకం ఏది? సహజ వాయువులో అధికంగా ఉండే అనుఘటకం ఏది అని వచ్చినప్పుడు మనకు ఆన్సరు మీథేన్, ఆన్సరు మీథేన్ అని పెట్టాల్సి ఉంటుంది. ఏడవ ప్రశ్న, అధిక కార్బన్ కలిగిన బొగ్గు రకం ఏది? అధిక కార్బన్ కలిగిన బొగ్గు రకం ఏది అని అడిగినప్పుడు మనము అధిక కార్బన్ కలిగిన బొగ్గు రకం ఏది అని చెప్పేసి అడిగినప్పుడు ఆన్సర్ మనం కోక్. ఆన్సరు కోక్ అని చెప్పేసి పెట్టాల్సి ఉంటుంది. ద్రవీకృత పెట్రోలియం గ్యాస్లో ఉండేది, ద్రవీకృత పెట్రోలియం గ్యాస్లో ఉండేది లిక్విడ్ పెట్రోలియం గ్యాస్ అన్నమాట. అందులో ఉండేది ఏది అన్నప్పుడు ఆన్సర్గా మనం బ్యూటేను ప్రోపేన్, బ్యూటేను ప్రోపేన్ అని చెప్పేసి పెట్టాల్సి ఉంటుంది ఆన్సరు. తర్వాత 9వ ప్రశ్న, పర్యావరణ రహితమైన ఇంధనం ఏది అని అడిగినప్పుడు, పర్యావరణ రహితమైన ఇంధనం ఏది అని అడిగినప్పుడు మనం ఆన్సరు పర్యావరణ రహితమైన ఇంధనం ఏది అని ఆన్సర్ ఆ క్వశ్చన్ అడిగినప్పుడు మనము సౌరశక్తి, సౌరశక్తి అని చెప్పేసి ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత 10వ ప్రశ్న, సగటు సౌర స్థిరాంకం, సగటు సౌర స్థిరాంకం విలువ అని అడిగినప్పుడు మనకు ఆన్సరు కనుక మనం చూసినట్టయితే 1.366 kilowatt by metre square, 1.366 kilowatt by లేదా కిలోవాట్ పర్ మీటర్ స్క్వేర్ అని చెప్పేసి ఆన్సర్ పెట్టాల్సి ఉంటుంది. సౌర స్థిరాంకం విలువ, సగటు సౌర స్థిరాంకం విలువ. మరొక ప్రశ్న 11వది, విద్యుత్ ఉత్పత్తి కోసం మొదటి గాలిమరను ఏ దేశంలో నిర్మించారు? విద్యుత్ ఉత్పత్తి కోసం మొదటి గాలిమరను ఏ దేశంలో నిర్మించారు అని అడిగినప్పుడు మనం ఆన్సర్ కనుక మనం చూసినట్టయితే స్కాట్లాండ్. ఆన్సరు స్కాట్లాండ్. 12వ ప్రశ్న, సంప్రదాయ ఇంధన వనరు కానిది ఏది? సంప్రదాయ ఇంధన వనరు కానిది అని అడిగినప్పుడు ఆన్సరు పవన విద్యుత్తు, ఎల్పిజి, సహజ వాయువు, షేల్ గ్యాస్ అని ఆప్షన్లు ఇచ్చినప్పుడు మనకు ఆన్సరు కనుక మనం చూసినట్టయితే 12వ ప్రశ్నకు ఆన్సరు కనుక మనం చూసినట్టయితే ఆన్సరు పవన విద్యుత్, పవన విద్యుత్. మరొక ప్రశ్న, సౌరశక్తి ప్రత్యామ్నాయ శక్తి వనరు కానిది, సౌరశక్తి ప్రత్యామ్నాయ శక్తి వనరు కానిది అని క్వశ్చన్ అడిగినప్పుడు ఆన్సరు కనుక మనం చూసినట్టయితే, ఆన్సర్ మనం చూసినట్టయితే 13వది ఇది భూతాప శక్తి. భూతాప శక్తి. హరితగృహ వాయువులను వెలువరించనిది అని ప్రశ్న అడిగినప్పుడు హరితగృహ వాయువులను వెలువరించనిది ఈ కింది వాటిలో ఏది అని అడిగినప్పుడు మ్యాగ్నెటిక్ హైడ్రోడైనమిక్స్, షేల్ గ్యాసు, బొగ్గు, పెట్రోలియం అని ఆప్షన్లు ఇచ్చినప్పుడు మనం ఆన్సరు కనుక చూసినట్టయితే ఆన్సరు మ్యాగ్నెటిక్ హైడ్రోడైనమిక్స్. 15వ ప్రశ్న, మొదటి MHD reactor నమూనాను నిర్మించి పరీక్షించింది ఎవరు? మొదటి MHD reactor నమూనాను నిర్మించి పరీక్షించింది ఎవరు అని కనుక ప్రశ్న వస్తే మనం ఆన్సరు కనుక మనం చూసినట్టయితే స్టీవార్ట్ వే. 16వ ప్రశ్న, అంతర్జాతీయ సౌర కూటమి ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? అంతర్జాతీయ సౌర కూటమి ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది అని వస్తే మనకు ఆన్సరు కనుక మనం చూస్తే గురుగ్రామ్. ఆన్సర్ గురుగ్రామ్. 17వ ప్రశ్న, పెట్రోలియంలోని అనుఘటకాలను వేరు చేసే ప్రక్రియ. పెట్రోలియంలోని అనుఘటకాలను వేరు చేసే ప్రక్రియ మనం చూసినట్టయితే అంశిక స్వేదనం. ఆన్సర్ అంశిక స్వేదనం. 18వ ప్రశ్న, పునరుత్పాదక ఇంధన వనరుల దృష్ట్యా సరైన వాక్యాలను గుర్తించండి అని కనుక ఆన్సర్ మన క్వశ్చన్ వేసినట్టయితే పునరుత్పాదక ఇంధన వనరుల దృష్ట్యా సరైన వాక్యాలను గుర్తించండి అని అడిగినప్పుడు మనకు ఆన్సర్ కనుక చూస్తే ఒకటి, వీటిని స్వల్పకాలంలోనే తిరిగి భర్తీ చేయవచ్చు. ఇవన్నీ ఆన్సర్లే. రెండవది, ఇవి వాస్తవంగా పరిమితి లేని శక్తి వనరులు. మరొకటి, యాంత్రిక శక్తి, నీటి ప్రవాహం వీటికి ఉదాహరణలు. ఇవన్నీ కూడా రైట్ అవుతాయి. పునరుత్పాదక ఇంధన వనరుల దృష్ట్యా సరైన వాక్యాలను గుర్తించండి అన్నప్పుడు ఒకటి, వీటిని స్వల్పకాలంలోనే తిరిగి భర్తీ చేయవచ్చు. రెండవది, ఇవి వాస్తవంగా పరిమితి లేని శక్తి వనరులు. మూడు కనుక మనం చూసినట్లయితే మూడవది యాంత్రిక శక్తి, నీటి ప్రవాహం వీటికి ఉదాహరణలు. 19వ ప్రశ్న, పునరుత్పాదకేతర ఇంధన వనరుల గురించి సరైనవి గుర్తించండి అని అడిగినప్పుడు పునరుత్పాదకేతర ఇంధన వనరుల సరైనవి గుర్తించండి అని చెప్పేసి అడుగుతున్నాడు. అడిగినప్పుడు మనం దీని ఆన్సర్ మనం చూసినట్టయితే ఒకటి, ఇవి పరిమితమైన పరిమాణంలో లభించే శక్తి వనరులు. రెండు, అవిచ్ఛిన్న వినియోగం వల్ల ఇవి అంతరించిపోయే ప్రమాదం ఉంది. మూడు, వీటినే మరో రకంగా అంతరించిపోయే శక్తి వనరులుగా పరిగణిస్తారు. నాలుగు, శిలాజ ఇంధనాలను పునరుత్పాదకేతర శక్తి వనరులుగా పరిగణిస్తారు. ఇవన్నీ కూడా ఆన్సర్లు రైటే. తర్వాత 20వ ప్రశ్న, భారతదేశ మొదటి సౌర విద్యుత్ కేంద్రం దృష్ట్యా సరైన వాక్యాలను గుర్తించండి. భారతదేశ మొదటి సౌర విద్యుత్ కేంద్రం దృష్ట్యా సరైన వాక్యాలను గుర్తించండి. 20వ ప్రశ్న, భారతదేశ మొదటి సౌర విద్యుత్ కేంద్రం దృష్ట్యా సరైన వాక్యాలను గుర్తించండి అని కనుక మనల్ని అడిగితే మనం ఆన్సరు చూసినట్టయితే దీన్ని తమిళనాడులో శివగంగై గ్రామంలో ఏర్పాటు చేశారు. దీన్ని క్లీన్ డెవలప్మెంట్ మెకానిజంలో భాగంగా రిజిస్టర్ చేశారు అని ఆన్సర్ రాయాల్సి ఉంటుంది. 21వది, భారతదేశంలో అధికంగా ఇళ్లపై సోలార్ హీటర్లను ఏర్పాటు చేసుకున్న నగరం ఏది? భారతదేశంలో అధికంగా ఇళ్లపై సోలార్ హీటర్లను ఏర్పాటు చేసుకున్న నగరం ఏది అని అడిగినట్టయితే ఆన్సర్ మనం చూసినట్టయితే బెంగళూరు. ఆన్సర్ బెంగళూరు. నెక్స్ట్ 22వ ప్రశ్న కనుక మనం చూసినట్టయితే కింది వాటిలో సరైనది ఏది అని ప్రశ్న అడుగుతున్నాడు. అడిగినప్పుడు మనం భారతదేశంలో పునరుత్పాదక శక్తిని ప్రోత్సహించేందుకు జవహర్లాల్ నెహ్రూ జాతీయ సౌర మిషన్, అలాగే రెండవది ఇది national action plan on climate చేంజ్లో భాగంగా ప్రారంభించారు. ఈ రెండు కూడా ఆన్సర్లు కరెక్టే.
తర్వాత 23వ ప్రశ్న, మ్యాగ్నెటిక్ హైడ్రోడైనమిక్స్ సంబంధించి సరైన వాటిని గుర్తించండి అని అడిగినప్పుడు దీని యొక్క ఆన్సర్ మనం చూసినట్టయితే 1, విద్యుత్ వాహకత కలిగిన ప్రవాహుల అయస్కాంత లక్షణాలను అధ్యయనం చేయడాన్ని MHDగా పరిగణిస్తారు. 2, దీన్ని హేన్స్ అల్ఫవెన్ కనుగొన్నాడు అని చెప్పేసి ఆన్సర్ రాయాల్సి ఉంటుంది. ఆ తర్వాత క్రింది వాటిలో సరైనవి గుర్తించండి అని చెప్పేసి 24వ ప్రశ్న, సరైనవి గుర్తించండి అని చెప్పి అడిగినప్పుడు క్రింది వాటిలో సరైన వాటిని గుర్తించండి అని అడిగినప్పుడు మనకు ఆన్సర్ కనుక చూసినట్టయితే మనకు అందులో ఇచ్చిన ఆప్షన్లలో నెంబర్ 1, దీన్ దయాల్ ఉపాధ్యాయ గ్రామజ్యోతి యోజనను 2015 జూలైలో ప్రారంభించారు. దీన్ దయాల్ ఉపాధ్యాయ గ్రామజ్యోతి యోజనను 2015 జూలైలో ప్రారంభించారు. రెండవది సరైనది, గ్రామీణ ప్రాంతాల్లో నిరంతర విద్యుత్తు పంపిణీ చేసే ప్రధాన ఉద్దేశంతో దీన్ని ప్రారంభించారు. 25వ ప్రశ్న, ఈ కింది వాటిలో పవన విద్యుత్ ఆధారంగా సరైన వాటిని గుర్తించండి అని అడిగినప్పుడు కింది వాటిలో పవన విద్యుత్ ఆధారంగా సరైన వాటిని గుర్తించండి. దీని కనుక మనం ఆన్సర్ చూసినట్టయితే 1, 1986లో భారత్లో పవన విద్యుత్ ఉత్పత్తి ప్రారంభమైంది. 2, ప్రపంచంలో అతిపెద్ద పవన విద్యుత్ క్షేత్రంగా గన్సు విండ్ ఫార్మ్ను పేర్కొంటారు. 3, పవన విద్యుత్తును ప్రత్యామ్నాయ ఇంధన వనరుగా పరిగణిస్తారు. 26వ ప్రశ్న, అంతర్జాతీయ సౌర కూటమికి సంబంధించి సరైన వాటిని గుర్తించండి. అంతర్జాతీయ సౌర కూటమికి సంబంధించి సరైన వాటిని గుర్తించండి అని అడిగినప్పుడు మనం ఆన్సర్ కనుక చూసినట్టయితే జనవరి 2016లో గురుగ్రామ్ ప్రధాన కేంద్రంగా దీన్ని ప్రారంభించారు. 2, ప్రధాని మోదీ, ఫ్రాన్స్ అధ్యక్షుడు ఫ్రాంకోయిస్ హొలాండేలు దీన్ని ప్రధాన స్థావరానికి శంకుస్థాపన చేశారు. దీని ప్రధాన స్థావరానికి శంకుస్థాపన చేశారు. 27వ ప్రశ్న, సరైనది గుర్తించండి అని ప్రశ్న వచ్చినప్పుడు మనకు సరైనది గుర్తించండి అని ప్రశ్నించినప్పుడు మనకు ఇచ్చిన ఆప్షన్లలో నెంబర్ 1 గ్యాసోలిన్ ఇథనాల్ను తగిన నిష్పత్తిలో మిశ్రమం చేయడం ద్వారా గ్యాసోహాల్ తయారు చేస్తారు. రెండవది గ్యాసోహాల్ను లవణ నూనెలతో మిశ్రమం చేయడం ద్వారా హరితగృహ వాయువుల ఉద్గారాన్ని తగ్గించవచ్చు. మూడవది బయో ఇథనాల్ను అమెరికా, బ్రెజిల్లో విస్తృతంగా వినియోగిస్తున్నారు. ఈ మూడు కూడా కరెక్టే. తర్వాత 28వ ప్రశ్న, ఫోటోవోల్టాయిక్ సెల్లో జరిగే శక్తి మార్పు. ఫోటోవోల్టాయిక్ సెల్లో జరిగే శక్తి మార్పు ఏది అని అడిగినప్పుడు ఆన్సర్ కనుక మనం చూసినట్టయితే సౌరశక్తి విద్యుత్ శక్తిగా మారుతుంది. సౌరశక్తి విద్యుత్ శక్తిగా మారుతుంది. 29వ ప్రశ్న, కింది వాటిలో పర్యావరణ హితమైనది గుర్తించండి. పర్యావరణ హితమైనది గుర్తించండి అని ప్రశ్న అడిగినప్పుడు సంప్రదాయ శక్తి వనరులు. సంప్రదాయ శక్తి వనరులు. 30వది లోహ సంగ్రహణ పరిశ్రమల్లో క్షయకరణ కారకంగా ఉపయోగపడేది. లోహ సంగ్రహణ పరిశ్రమల్లో క్షయకరణ కారకంగా ఉపయోగపడేది అని అడిగినప్పుడు ఆన్సర్ కనుక మనం చూసినట్టయితే కోకు. ఆన్సరు కోకు. బొగ్గు, బిట్యూమినస్ బొగ్గు, లిగ్నైట్ బొగ్గు అని ఆప్షన్లు ఇస్తాడు, కోక్ అని కూడా ఇస్తాడు. ఆన్సర్ మాత్రం కోకు. 31వ ప్రశ్న, భారతదేశంలో లభ్యమయ్యే బొగ్గులో ఏది ఉంటుంది అని ప్రశ్న అడిగినప్పుడు భారతదేశంలో లభ్యమయ్యే బొగ్గులో ఏది ఉంటుంది అని ప్రశ్న అడిగితే మనం తక్కువ నాణ్యత ఎక్కువ బూడిద. ఆన్సర్ తక్కువ నాణ్యత ఎక్కువ బూడిద. 32వ ప్రశ్న, ఇంధనాల నుంచి హానికర వాయువుల ఉద్గారాన్ని తగ్గించడానికి మనం చేయాల్సింది అని అడిగినప్పుడు మనం ఆన్సర్ కనుక చూసినట్టయితే 1 తక్కువ సల్ఫర్ కలిగిన ఇంధనాలను వినియోగించడం, 2 కోల్ క్లీనింగ్ టెక్నాలజీ వినియోగించడం, 3 ఆధునిక ఇంధన సామర్థ్యం కలిగిన వాహన సాంకేతికతలను వినియోగించడం. ఇవన్నీ కూడా రైట్ ఆన్సర్లే. 33వ ప్రశ్న, సాధారణ ఉష్ణోగ్రత పీడనాల వద్ద ఎల్పిజి ఏ స్థితిలో ఉంటుంది? సాధారణ ఉష్ణోగ్రత పీడనాల వద్ద ఎల్పిజి ఏ స్థితిలో ఉంటుంది అన్నప్పుడు ఆన్సర్ కనుక మనం చూసినట్టయితే ఆన్సర్ వాయుస్థితి. ఆన్సర్ వాయుస్థితి. కింది వాటిలో సరైనది అని చెప్పి అడుగుతున్నాడు. ఆన్సర్ కనుక మనం చూసినట్టయితే ఎల్పిజి గాలి కంటే బరువైనది. ఎల్పిజి గాలి కంటే బరువైనది. 35వ ప్రశ్న, సాంద్రత ఆధారంగా ఎల్పిజి, సహజ వాయువు, గాలి వేటిని ఆరోహణ క్రమంలో అమర్చండి అంటున్నాడు. వీటిని ఆరోహణ క్రమంలో అమర్చండి. సాంద్రత ఆధారంగా ఎల్పిజి, సహజ వాయువు, గాలి వీటిని ఆరోహణ క్రమంలో అమర్చండి. ఆరోహణ అని ఇచ్చినప్పుడు సహజ వాయువు, గాలి, ఎల్పిజి. ఆన్సర్ ఏమవుతుంది? సహజ వాయువు, గాలి, ఎల్పిజి. ఆ తర్వాత 36వ ప్రశ్న కనుక చూసినట్టయితే అవిచ్ఛిన్నంగా పునరుత్పాదక విద్యుత్ శక్తి వరుసగా పరిగణించేది, వనరుగా పరిగణించేది. అవిచ్ఛిన్నంగా పునరుత్పాదక విద్యుత్ శక్తి వనరుగా పరిగణించేది కింది వాటిలో ఏది అన్నప్పుడు ఆన్సరు మనకు ఆప్షన్లలో అణు విద్యుత్తు, థర్మల్ విద్యుత్తు, జల విద్యుత్తు, నాఫ్తా ఆధారిత విద్యుత్తు అని ఆప్షన్లు ఇచ్చినప్పుడు ఆన్సర్ జల విద్యుత్తు. ఆన్సర్ జల విద్యుత్తు. 37వ ప్రశ్న, భుజ్ సోలార్ పాండ్ ప్రాజెక్ట్ ఎక్కడ ఉంది? భుజ్ సోలార్ పాండ్ ప్రాజెక్టు ఎక్కడ ఉంది అని అడిగినప్పుడు ఆన్సర్ మనం చూసినట్టయితే గుజరాత్. ఆన్సర్ గుజరాత్. 38వ ప్రశ్న కనుక మనం చూసినట్టయితే ఏ నదిపై నిర్మించిన సౌర విద్యుత్ ప్లాంట్ ద్వారా విద్యుత్తును ఉత్పత్తి చేయడమే కాకుండా నీరు ఆవిరి కాకుండా నియంత్రించడం జరుగుతుంది అని ప్రశ్నించినప్పుడు మరొకసారి ఏ నదిపై నిర్మించిన సౌర విద్యుత్ ప్లాంట్ ద్వారా విద్యుత్తును ఉత్పత్తి చేయడమే కాకుండా నీరు ఆవిరి కాకుండా నియంత్రించడం జరుగుతుంది అని ప్రశ్నిస్తే మనకు ఆన్సర్ కనుక చూసినట్టయితే నర్మదా. ఆన్సర్ నర్మదా నది. తర్వాత 39వ ప్రశ్న, భారతదేశ మొదటి సౌర విద్యుత్ ప్లాంటును తమిళనాడులో క్లీన్ డెవలప్మెంట్ మెకానిజంలో భాగంగా ఏర్పాటు చేసింది. ఆ యొక్క సంవత్సరం అడుగుతున్నాడు. ఆన్సర్ కనుక మనం చూసినట్టయితే 39వ ప్రశ్న ఇది. దీని ఆన్సర్ కనుక మనం చూసినట్టయితే 2011 మే. 2011 మే. తర్వాత 40వ ప్రశ్న, 2022 సంవత్సరానికి Jawaharlal Nehru national solar mission లక్ష్యాన్ని ఎంతగా నిర్ధారించారు అని కనుక ప్రశ్న వస్తే ఆన్సర్ మనం చూసినట్టయితే దీని ఆన్సరు 20,000 మెగావాట్లు. 20,000 మెగావాట్లు. ఆ తర్వాత 41వ ప్రశ్న, National Geophysical Research Institute NGRI ఎక్కడ ఉంది అని క్వశ్చన్ వచ్చినప్పుడు ఆన్సర్ కనుక మనం చూస్తే హైదరాబాద్. ఆన్సరు హైదరాబాద్. ఆన్సరు హైదరాబాద్. 42వ ప్రశ్న మనం చూసినట్టయితే భారత్లో భూతాప శక్తి కేంద్రాలు ఎక్కడ ఉన్నాయి? భారత్లో భూతాప జియోథర్మల్ భూతాప శక్తి కేంద్రాలు ఎక్కడ ఉన్నాయి అని కనుక మనకు క్వశ్చన్ అడిగితే ఆన్సర్ మనం చూసినట్టయితే సూరజ్కుండ్, తపోవన్, జార్ఖండ్. సూరజ్కుండ్, తపోవన్, జార్ఖండ్ ఆన్సర్. 43వ ప్రశ్న, భారత్లో అతిపెద్ద పవన విద్యుత్ ఉత్పత్తి కేంద్రం. భారత్లో అతిపెద్ద పవన విద్యుత్ ఉత్పత్తి కేంద్రం ఏది? 43వ ప్రశ్న ఇది. దీని ఆన్సర్ మనం చూసినట్టయితే Muppandal wind farm. Muppandal wind farm. 44వ ప్రశ్న, కింది రాష్ట్రాల్లో పవన విద్యుత్తులో అగ్రగామిగా పరిగణిస్తున్న రాష్ట్రం ఏది? కింది రాష్ట్రాల్లో పవన విద్యుత్తులో అగ్రగామిగా పరిగణిస్తున్న రాష్ట్రం ఏది అని చెప్పేసి ఆప్షన్స్ ఇస్తాడు. గుజరాత్, కేరళ, తమిళనాడు, ఒడిషా అని చెప్పేసి అడుగుతాడు. ఇందులో ఆన్సర్ కనుక మనం చూసినట్టయితే తమిళనాడు. ఆన్సర్ తమిళనాడు. 45వ ప్రశ్న, 31/3/2017, 31/3/2017 నాటికి భారత్లో పవన విద్యుత్ స్థాపిత సామర్థ్యం ఎంత అని చెప్పేసి ప్రశ్న వస్తుంది. దానికి ఆన్సర్ మనం చూసినట్టయితే 32,280 మెగావాట్లు. ఆన్సర్ 32,280 మెగావాట్లు. Thank you.